కేటీఆర్ వ్యాఖ్యలపై పరువు నష్టం దావా వేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి తెలిపారు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల టెండర్లు ఎవరు దక్కించుకున్నారో కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు టెండర్లను గత ప్రభుత్వమే మూడు వేల ఆరు వందల పదహారు కోట్ల చొప్పున మూడు ప్యాకేజీలుగా పరిశీలించిందని వివరించారు పోలింగ్ తేదీకి ఒక్కరోజు ముందే గత ప్రభుత్వం ఈ టెండర్లను కట్టబెట్టిందని గుర్తు చేశారు టెండర్లు పిలిచినట్లు కేటీఆర్ నిరూపిస్తేనే నేను రాజీనామాకు సిద్ధం నిరూపించలేకపోతే కేటీఆర్ రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు ముఖ్యమంత్రి గారిని విమర్శించారో సిద్ధంగా ఉండండి దీనికి రెడ్డి గారు చెల్లించుకోవాల్సింది చెల్లించుకోవాల్సింది మీరు చెల్లించాల్సి వస్తుంది చెల్లించాల్సి వచ్చేది రీచ మీరే ఉంటారని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారికి చెప్తున్నా ఉపేందర్ రెడ్డి గారు మీ మనిషి కాబట్టి విమర్శ చేయటానికి ముందు ఈయనక కనీస ఆధారాలతో ఏదో తెల్ల కాగితం మీద నవ్వాంకెలోనే చూపించి మీడియా ముందు షో చేస్తే కాదు అసలు మీకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది నాకు ఈ ఎనిమిది గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ పేరు మీద ముప్పై తొమ్మిది వేల కోట్లు ప్రసాదం లూటీ చేశారంటారు ఆధారాలతో కూడిన విమర్శలు చేయాలని కేటీఆర్కు సూచించారు ఖమ్మంలో తనపైన పోటీ చేసిన ఉపేందర్ రెడ్డి అల్లుడు సృజన్ రెడ్డి ఒకటి దక్కించుకున్నారని తెలిపారు టెండర్లు వేయొద్దని ఏ కంపెనీని కూడా ప్రభుత్వంలోనే పెద్దలు బెదిరించలేదని తెలిపారు తాము పిలిచిన గతం కంటే నాలుగు కోట్లు తక్కువకే బిడ్లు వచ్చాయని మంత్రి పొంగిరెడ్డి వివరించారు అది ఆధారాలతో మీరు మాట్లాడాలి ఏదో నోరుంది కదా నేను ఎట్లా పడితే అట్లా తెలంగాణ ప్రజల్ని పది సంవత్సరాలు నమ్మించాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నమ్మించి ఎట్లా కూడా రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం మీ అవివేకానికి నిదర్శనం ఈ రోజు ఈ సబ్జెక్ట్ అని ఈ వేదిక ద్వారా గౌరవ మాజీ వర్గ కేటీఆర్ గారికి తెలుపుతూ నా ఛాలెంజ్ ని స్వీకరించినట్లయితే రేపు ఉదయం ఏ టైంకి ఎక్కడ రావాలనో మీరు చెప్తే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఆధారాలతో మీరు రండి నా దగ్గరున్న ఇక్కడ ఉన్న మెటీరియల్ చాలు ఈ మెటీరియల్ మీడియా మిత్రుల మీద చూపించి మీ నిజమైతే నేను రాజీనామా అక్కడే ఇస్తా మీది నిజమైతే కరెక్ట్ ఫార్మేట్ లో మీ రాజీనామాని నైతిక బాధ్యత వహిస్తూ పేకర గారికి రైట్ ఫార్మేట్ లో ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మీ ద్వారా ఆ గౌరవ మాజీ మంత్రి వర్గులకు సవాల్ చేస్తున్నాను